అందరికీ నమస్తే. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించిన నవారా వెరైటీ రైస్ ఇది మనది. సో పంట అయితే పూర్తయింది. మొత్తం అయితే దులుపుకున్నాం కళ్ళ మీద వేసేసి. సో బస్తాలు నింపేసి అక్కడ ఇంకో దగ్గర అయితే పెట్టేస్తున్నాం. ఒకసారి గమనించండి, మనకు ధాన్యం అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం బ్లాక్ కలర్లో ఉంటుంది, లోపల గింజలు మాత్రం ఎర్ర కలర్లో ఉంటుంది అనమాట. సో ఈసారి కొద్దిగా ప్రకృతి విపత్తులు, టైంకి తుఫాన్ రావడం వల్ల ఆ చేను మొత్తం ఒరిగింది. దానివల్ల సరిగ్గా గింజలు పట్టలే అనమాట. సో కొద్దిగా ఎక్కువ తాలు ఎక్కువ వచ్చింది. సో ఇది తాలు అన్నమాట. దాని తర్వాత ఉన్నది మాత్రం ఒక 10 బస్తాలు అయితే వెళ్ళినాయి. ఈ మూడు మళ్ళు, చిన్న చిన్న మళ్ళు, మూడు మళ్ళలో. సో చూడండి, ఇట్లా 10 బస్తాలు అయితే వచ్చినాయి. అంటే ఎంత కాకుండా మనకు ఒక 4 క్వింటాల వరకు అయితే బియ్యం వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో విత్తనాలు అయితే ఎటువంటి బెరుకులు లేవు. విత్తనాలు కావాల్సిన రైతులు సంప్రదించండి. మీకు పోస్టల్ నుంచి పంపించడానికి ట్రై చేస్తాను. సో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.